హృదయములో విశ్వసించును, నోటితో ఒప్పుకొనును అనుంది. హృదయములో ఆ, విశ్వసించును, నోటితో ఒప్పుకొనును. ఒకసారి ఇలా చూడండి, విశ్వసించేది ఎక్కడ? హృదయములో. మాట్లాడేది దేంతో? నోటితో. అంటే నువ్వు ఏదైతే విశ్వసిస్తున్నావో, ఏదైతే నువ్వు నమ్ముతున్నావో, నీవు నీ హృదయములో నమ్మిన దాన్ని, నీ నీ నీవు నీ హృదయములో విశ్వసించిన దాన్ని నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలి అని అంటే నోటితో మాట్లాడాలి. అందుకనే ఈ ఈ వాక్యములో అది మనకు కనబడుతుంది. నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును అని. కాబట్టి మనం ఏదైతే విశ్వసిస్తున్నామో ఆ విశ్వసిస్తున్న దాన్ని ఖచ్చితంగా మనం ఏం చేయాలి అననంటే ఖచ్చితంగా మనం మాట్లాడాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఒక మాటలో చెప్పాల్సి వస్తే హృదయానికి నోటికి ఏముండకూడదు అననంటే పేచి ఉండకూడదు. హృదయానికి నోటికి పేచి ఉండకూడదు. ఈ హృదయం ఏదైతే నమ్ముతుందో దాన్ని నోరు మాట్లాడాలి. ఈ నోరు ఏదైతే మాట్లాడుతుందో దాన్ని హృదయం అవుననాలి. దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు ఖచ్చితంగా అలా విశ్వసించిన దాన్ని మనం మాట్లాడినప్పుడు మనం ఏదైతే మాట్లాడతామో అది ఖచ్చితంగా జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఏం చెప్పారు అనంటే అదే విషయాన్ని చెప్పారు. ఏమనంటే నీకు విశ్వాసముంటే మాట్లాడు, నీకు విశ్వాసం ఉంటే నువ్వు మాట్లాడు, నువ్వు విశ్వసిస్తే నువ్వు నోటితో మాట్లాడు. నీ నోటితో నువ్వేదైతే మాట్లాడతావో నువ్వు మాట్లాడిన దాన్ని నేను జరిగిస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఆమేన్, ఆమేన్. ఈరోజు నువ్వు విశ్వసిస్తే గనక, నీ హృదయంలో నువ్వు నమ్మితే గనక అది నువ్వు నోటితో మాట్లాడు, అది ఖచ్చితంగా దేవుడు జరిగిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.